Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? వీడియో పెట్టి చాలా రోజులు అయింది. ఈరోజు అయితే ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాం, నేను మా అక్క ఫ్యామిలీ అంతా. చూసారా, బయట ఎంట్రన్స్లో అయితే ఉన్నది ఎగ్జిబిషన్ అయితే మూల తిరుగుతూ ఉన్నది చూడండి. ఫోటోలు ఏం బయట ఏం బలంగా ఉన్నాయి, లోపల ఎట్టున్నదో మరి చూడాలి. సో బయట అంతా ఈ ఫోటోలు అంతా వేసి ఉంటారు, చూద్దాం లోపల ఏం జరుగుతుందో. మా అక్క అయితే మళ్ళీ తోడుకొని వెళ్ళిపోతుంది. టికెట్లు కనుక్కున్నామని ఎంతో అని టికెట్ అయితే కనుక్కోసినాం. టికెట్ అయితే మనిషికి 70 రూపాయలు అంట. చూడాలి మరి లోపల ఎట్టుంటుందో. బాగున్నానా? సో మా బావ అయితే నేను మల్లుడు అంతా వెళ్ళిపోతా ఉన్నాము. ఆడికి పోతానైతే మటుకు టికెట్లు కొన్నారా లేదని టికెట్లు అయితే తీసుకునేసారు. దా చూద్దాం లోపల ఏం జరుగుతుందో. లోపలికైతే పోతా ఉన్నాం. లోపలికి ఏదో సొరంగంలో పోయినట్టున్నది. మల్లుడిని అయితే ఎత్తుకునేసాను. పోతాం, మబ్బులు ఆపడదు ఎందుకంటే లైట్ లేదు కాబట్టి పోతా ఉన్నాను. సో లోపల పోయేదానికైతే మట్టుకంతా చుట్టూరు బలేస్తున్నారు చేపలు. ఏడు నుంచి అంతా మొదలైంది. అంతా గ్లాసులో అయితే చేపలు, ఆ వాటరు అంతా డెకరేషన్ ఎట్లా ఉన్నదంటే ఇంకా ముందు ముందు పోతే ఇంక ఎట్టుంటుందో లోపల అనే లెక్కలో అయితే మటుకు చేసినారు. ఇది చూసారా, తెల్ల చేపలు, పుల్ల చేపలు, ఎర్ర చేపలు అన్నీ చూడండి ఎట్టున్నాయో. నేనైతే మళ్ళీ అయితే కిందకి దింపేసిన, నేనైతే చూడాలి. చూడండి ఎలా ఉన్నాయో చేపలు అయితే. గ్లాసులో అయితే ఉన్నాయి. చూద్దాం ఇంకా లోపల ముందు ముందు ఎట్లా ఉన్నాయో. అయితే సన్న చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఉండడమే అట్టు ఉంటాయా లేకపోతే కలర్ రంగు ఏమైనా పెట్టినారో అర్థం కావడంలా. చూద్దాం. ఇట్లా పేరు మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. చూడండి ఎక్కడ చూస్తుంది నన్ను వీడియో తెచ్చారని. సో ఏడు ఇంకో రకం చేపలు, ఇవి ఎంతో సోగ్గా ఉన్నాయి. సో ఇట్లా పేరైతే నాకు తెలియదు. ఈత బాగానే కొడుతుంది. అంటే అది వీడియో తెచ్చా అంటే నా కోసం వీడియో తెచ్చారని లెక్కలో నాకు తెలిసిపోయినట్టున్నది, అందుకే బాగా ఈత కొడతాను. సో మా అక్క మల్లుడు అయితే ముందు వెళ్ళిపోతున్నారు. ఈడంగా చిన్న చేపలు, తెల్లవి నల్లవి, వాటిలో ఎంజాయ్ మామూలుగా లేదులే.
ఇక్కడ పెద్ద చేపలు ఉన్నాయి, తెల్లది. ముందు ముందు పోతా ఉంటే ఇంకా పెద్ద చేపలు ఉండేటివి ఉన్నాయి. తెల్ల చేప. ఇవి చూసారు ఎట్టున్నాయో. ఇంకా చిన్న చేపలు కానీ ఫ్రెండ్స్, అసలు ఆపడం లేదు. ఈ మూల ఒక చేప ఉండదు, సరిగ్గా కెమెరాకి అయితే ఆపలేదు. ఇప్పుడైతే బయటకు వస్తుంది అది. ఇక్కడ చూసారు, ఓయమ్మో ఎంత పెద్ద చేప. మక్క అయితే దాంతో ఆటలాడుతూ ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, దాని ముక్కు ఎంత ఉన్నదో చూడండి. ముక్కుతోనే పొడి చంపేసాడు వాడు. అది చూడండి ఫ్రెండ్స్, నన్ను వీడియో తీస్తారా లేకపోతే ఏమని లెక్కలో చూస్తాను అది. ముందు ముందు అయితే బాగా డెకరేషన్ అయితే బాగా చేస్తున్నారు ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం అయితే ఎగ్జిబిషన్ పోయినాను, ఇంతకుముందు ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. లోపలైతే ఇంకొక లైన్లోకి అయితే వచ్చాం. ఇక్కడైతే చేపలు అయితే ఏందో లోపల కింద పైన అంతా కట్టేస్తున్నారు. ఇక్కడైతే దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్ చేపలు. మా అక్క వాళ్ళు అయితే ఫోటోలు దిగాలని చెప్పేసి ఫోన్ అయితే తీసేశారు. మొత్తానికి అయితే ఫోటోలు అయితే తీసుకునేసారు. చూద్దాం లోపల ఇంకా ఎట్లుండదు.